నమస్తే, welcome to India9TV. నేను మీ జర్నలిస్ట్ లక్ష్మీనాగ్ నరహరి శెట్టి. ఉస్తాద్ భగత్ సింగ్ ఈ చిత్రం గురించి pawan kalyan అభిమానులు విపరీతంగా మరి వెయిట్ చేస్తున్నారు. రానే వచ్చేసింది ఆ టైం. మార్చి 26న ఈ సినిమా థియేటర్లో సందడి చేయబోతుంది. మనందరికీ తెలుసు, power star Pawan Kalyan box office వద్ద ఆయన స్టామినా ఏంటో మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అయితే దీనికి సంబంధించి pawan kalyan aura అని చెప్పి నిన్న మల్లారెడ్డి కాలేజ్ గ్రౌండ్స్లో ఈ పాట యొక్క ఈవెంట్ని మరి నిర్వహించారు చిత్ర దర్శకులు. మరి అద్భుతంగా పాట వచ్చింది. మరి దేవిశ్రీ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో మ్యూజిక్ను మరి ఈ సినిమాకి అందిస్తున్నారు. ఇక చంద్రబోస్ పాటలు 4 పాటలు రాశారు. హరీష్ శంకర్ ఈ సినిమాకి దర్శకత్వాన్ని అయితే వహిస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే నిన్న ఈ pawan kalyan యొక్క ఆరా, మెడ మీద చెయ్యి పెడితే తొడగొట్టినట్టే అన్న సాగిన ఈ పాట ఆజాంతం కూడా బాగా అలరించింది. పాట అప్పటికే ఆల్రెడీ ఒక పాట రిలీజ్ అయింది, దేకిలెంగే సాలా అన్న పాట ఇప్పుడు ఆల్రెడీ నెట్టింట వైరల్ అయింది, అద్భుతంగా దూసుకుపోతుంది. ఇప్పుడు రెండో పాట కూడా చాలా సూపర్గా బాగా కుదరటంతో pawan kalyan అభిమానులు యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ప్రధానంగా చూసుకుంటే ఈ సినిమాకి హైలైట్ ఏంటంటే పవన్ కళ్యాణే. 2.5 గంటల పాటు సినిమా ఉంటే 2 గంటల పాటు pawan kalyan గారి యొక్క నట విశ్వరూపాన్ని మీరు చూడొచ్చు. ఆయన స్టైల్ కావచ్చు, ఆయన కాస్ట్యూమ్స్ కావచ్చు, ఆయన హెయిర్ స్టైల్ కావచ్చు, ఆయన ఆరా అనేది ఈ రకంగా ఈ సినిమాలో ఏ రేంజ్లో ఉంటుందో నిన్న హరీష్ శంకర్ గారు చెప్పటం అయితే జరిగింది. అదేవిధంగా సినిమాలో ముందంట ఈ సినిమాకి మల్లారెడ్డి గారిని విలన్గా అనుకున్నారంట. మల్లారెడ్డి గారు ఆయనలో ఒక గొప్ప యాక్టర్ ఉన్నారు, నేను చిరంజీవి గారు మీతో యాక్ట్ చేస్తాను యాక్ట్ చేస్తానని గతంలో చిరంజీవి గారిని అడిగిన సందర్భాలు కూడా, మరి మల్లారెడ్డి గారు అడిగిన సందర్భాలు కూడా మనం చూసాం. ఏదేమైనా ఆయనకి యాక్టింగ్ అంటే ఇష్టం కావచ్చు ఏదైనా, మరి ఈ సినిమాలో మెయిన్ విలన్గా అడిగేటప్పటికి ఆయన బాగా సెట్ అవుతారని దర్శకుడు అడిగేటప్పటికి విలన్ అనేటప్పటికి మల్లారెడ్డి గారు ఒప్పుకోలేదంట. విలన్ క్యారెక్టర్ నాకు ఎందుకయ్యా, నేనేమో ప్రజానాయకుడిని ఉన్న నన్ను తీసుకెళ్ళి విలన్గా చేస్తే జనాలందరూ వేరుగా ఉంటారు. అసలే మల్లారెడ్డి అంటేనే ఆయన మాటల్లో కూడా ఒక హాస్యం అనేది ఉంటుంది. ఆయన మాట్లాడుతుంటే గమ్మత్తుగా ఉంటుంది. చాలామంది ఆయనకి అభిమానులు ఉన్నారంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరి తన కాలేజ్ ద్వారా ఎంతోమందికి విద్యార్థులకు కూడా విద్య నేర్పిస్తూ తనదైన శైలిలో మరి ఇంజనీరింగ్ కళాశాల కానీ ఏదైనా కూడా దూసుకుపోతున్నారు మల్లారెడ్డి. ఆయన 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 స్టైల్లో ఆయన ముందుకెళ్తున్నారు మల్లారెడ్డి. అలాంటి మల్లారెడ్డి కళాశాలలోని నిన్న ఈ పాట ఓపెనింగ్ అయితే మరి జరిగింది. pawan kalyan యొక్క స్టైలు, నడిచే విధానం, గన్నల పట్టుకుని మరి ఒక చేతిలో టేప్ రికార్డర్ పట్టుకుని మార్కెట్లో జస్ట్ ఆయన వాక్ అలా వెళుతున్న దానికే ఫ్యాన్స్ అందరూ కూడా ఫిదా అయిపోవడాన్ని మరి అందరూ కూడా గమనించవచ్చు. ఇక పవన్ కళ్యాణ్కి ఒక సిగ్నల్ రిజిస్టర్డ్ సింబల్ ఒకటి ఉంది. ఆయన ఒక జస్ట్ ఇలా మెడ మీద చేయి పట్టుకుని ఆయన ఇలా అంటాం, ఆయన ఒక సింబల్, అదొక ఆరా అంటారు. ఆయన యొక్క దాన్ని ఏమనాలంటే pawan kalyan అనగానే సపరేట్ ఇలా అనగానే pawan kalyan అని చెప్పేస్తారు. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా ఆయన బద్రీ మూవీ నుంచి దీన్ని పూరి జగన్నాథ్ గారు ఆయనకి పరిచయం చేశారు. దీన్ని ఇలా ఒక సింబల్ ఇవ్వడాన్ని దీన్ని pawan kalyan garu అప్పటి నుంచి కూడా కంటిన్యూ చేస్తూ వచ్చారు. సో ఏది ఏమైనప్పటికీ అసలు ఇలా అంటే ఏంటి అన్న దానికి అర్థం ఇచ్చేటట్టు, మెడ మీద చెయ్యి పెడితే తొడను కొట్టినట్టు అన్నట్టు ఒక సపరేట్గా అసలు చెయ్యి మెడ మీద పెట్టే విధానం ఏంటి అన్న దాని మీద సిగ్నిఫికెన్స్ ఇవ్వడాన్ని ట్రై చేయడాన్ని, సిగ్నిఫికేషన్ ఇవ్వడానికి సార్ ట్రై చేయడాన్ని పవన్ అభిమానులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్న పరిస్థితి మనమైతే గమనించవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా pawan kalyan సినిమా మరి మార్చి 26న మరి థియేటర్లోకి రాబోతుంది. ఏ విధంగా ఆయన రచ్చ చేయబోతున్నారు అన్న దానికి ఇప్పుడు అంచనాలు మనం చూడొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఓజీ ముందు వరకు, హరిహర వీరమల్లు ముందు వరకు ఉస్తాద్ మీద పెద్దగా బజ్ లేదు, యాక్సెప్ట్ ఇది. కానీ మరి హరీష్ శంకర్ అంత గతంలో కూడా చెప్పారు, నేను pawan kalyan ఫ్యాన్ని, నేను ఎలా pawan kalyan గారిని చూపించాలో నాకు తెలుసు అని. pawan kalyan fans ఆయన్ని గట్టిగా అడిగినప్పుడు వాళ్ళ మీద కూడా స్ట్రాంగ్ అయిన రియాక్ట్ అవ్వటం మనం కూడా చూసాం. కానీ ఒక్కసారి pawan kalyan ఏదైతే టీజర్ అప్పట్లో రిలీజ్ అయిందో, పత్తర్గంజి ఉస్తాద్ భగత్ సింగ్ అని ఒక డైలాగ్ చెప్పి గుర్తుపెట్టుకో ఖచ్చితంగా గ్లాసు పగిలే కొద్దీ పదునెక్కుద్దని ఏ అయితే మరి హరీష్ శంకర్ డైలాగ్స్ రాసినయో అద్భుతంగా పేలినాయి. ఇవన్నింటి తర్వాత ఫస్ట్ సాంగ్ దేఖ్లేంగే సాలా తర్వాత ఇప్పుడు ఈ సాంగ్ వచ్చాక పీక్స్లోకి మరి pawan kalyan యొక్క సినిమా రేంజ్ ఏ రకంగా ఉంటుందో, pawan kalyan యొక్క ఆరా ఏ రకంగా ఉంటుందో, అసలు pawan kalyan అంటేనే ఒక వైబ్ క్రియేటెడ్ యంగ్స్టర్స్లో ఎందుకు ఇంత ఉందో మరి నిన్న ఈవెంట్లో మాట్లాడటం అయితే జరిగింది. మనం నిన్న ఎటువంటి మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకుండా జస్ట్ చంద్రబోస్ గారు కావచ్చు, లేదంటే దేవిశ్రీ ప్రసాద్ గారు కావచ్చు, లేదంటే హరీష్ శంకర్ ఎవరొచ్చి జస్ట్ ఇలా పట్టుకున్నా కూడా గట్టిగా యువతి యువకులందరూ గట్టిగా అరవతం చూస్తే అది pawan kalyan యొక్క స్టామినా, ఇదే pawan kalyan aura అంటే నిన్న చెప్పడం జరిగింది. ఇంకా ఆద్యంతం ఈ పాటలో ఉన్నప్పుడు కూడా కొంతమంది సామాన్య ప్రజలు కూడా మరి ఆయన అభిమానుల యొక్క క్లిప్పింగ్స్ కూడా తీసుకున్నట్టున్నారు. జస్ట్ ఇలా మెడ మీద చెయ్యి పెట్టడాన్ని మరి తీసుకున్నట్టున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి ఈ పాట చాలా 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 అద్భుతంగా బాణీనైతే కట్టడంలో చంద్రబోస్ మరొక్కసారి సక్సెస్ అయ్యారని మనమైతే చెప్పొచ్చు. మనందరికీ తెలుసు చంద్రబోస్ అండ్ హరీష్ శంకర్ యొక్క బాండింగ్ ఏ రకంగా ఉంటుందో. మరి మొదటి నుంచి కూడా వాళ్ళ సినిమాకి వాళ్ళిద్దరూ కూడా ఒక అన్నదమ్ముల్లాగా మరి ఉండటాన్ని మనమైతే గమనించవచ్చు. చంద్రబోస్ అంటే మామూలు విషయం కాదు. ఆస్కార్ విన్నర్ ఆయన, ఆస్కార్ అవార్డు తెచ్చుకున్న విన్నర్ ఆయన చంద్రబోస్. చంద్రబోస్ ఎంత మంచిగా లిరిక్స్ రాస్తారో మనకు తెలుసు. మరొక రెండు పాటలు అయితే మిగిలి ఉన్నాయి ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి. మరి అవి కూడా సెన్సేషన్లు ఎంత సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది అనేది మనందరం కూడా వేచి చూడాలి. ఇప్పటి వరకు అయితే ఉస్తాద్ భగత్ సింగ్ కి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్టామినా ఏంటో మరొక్కసారి రుజువైంది. ఒక రకంగా చెప్పాలంటే కాస్ట్యూమ్స్ అబ్బా, హరీష్ పై కావచ్చు ఎవరైనా ఎక్స్ట్రాడినరీ కాస్ట్యూమ్స్ pawan kalyan అలా వేసుకుని అలా జస్ట్ వాక్ చేసినా కూడా పిచ్చెక్కిపోయేటట్టుగా ఉండే ఒక సెన్సేషన్గా ఉండేటట్టుగా అభిమానులు కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ ఉండరు, వాళ్ళకి భక్తులే ఉంటారు. ఒక పవన్ కళ్యాణ్కి పెద్ద డ్యాన్స్ రాదు, పెద్ద యాక్టింగ్ రాదు, కానీ అతని స్టైల్కి ఫిదా అయిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఉస్తాద్ భగత్ సింగ్లో కూడా డైరెక్టర్ చెప్పిన మాటల్లో ఏంటంటే కంప్లీట్ ఫ్యామిలీ మూవీ, మరి అందరూ కూడా చూడొచ్చు. చాలా రోజుల తర్వాత మనస్ఫూర్తిగా pawan kalyan garu ఇందులో నవ్వినవి మనం వీడియో క్లిప్స్ చూస్తే మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అతను చెప్పిన మాటలు నిన్న ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా హైప్ని మరింతగా పెంచాయని, మరి ఆ హైప్ ఎంతవరకు అందుకుంటుందని మనం వేచి చూడాలి. దాని గురించి కూడా ఆయన మాట్లాడారు. నా ప్రయత్నం నేను చేశాను, సినిమా మీ అందరికీ నచ్చుతుందని నేను భావిస్తున్నాను, ఆ తర్వాత దైవాధీనం అని కూడా ఒక మాట చెప్పి మరి ఆయన ఏంటి ఎంతవరకు చెప్పగలను అనేది హరీష్ శంకర్ గారు చెప్పారు. మీరేమనుకుంటున్నారు? Ustaad Bhagat Singh super duper hit అవుద్ది అనుకుంటున్నారా? ఈ ఉస్తాద్ భగత్ సింగ్ ఫస్ట్ పాట కావచ్చు, మరి దేఖ్లేంగే సాలా పాట కావచ్చు, ఈ యోరా అనేది కూడా కావచ్చు, ఏ రకంగా ఉందో కామెంట్ బాక్స్ రూపంలో కామెంట్ చేయండి. నమస్తే.